హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలు అని అంటారు. మార్గశిర మాసంలో వచ్చే నాలుగు గురువారాలు కూడా చాలా విశేషమైనవి. రేపే మార్గశిర మాసంలో వచ్చే రెండవ గురువారం. ఈ గురువారం నాడు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. లక్ష్మీదేవికి ఈ ఆరు రకాల పూలు అంటే ఎంతో ఇష్టం. తెలుగు మాసాల్లో విశిష్టమైనది మార్గశిర మాసం. అందుకే మాసానం మార్గశీర్షోహం అని అంటారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలు అని అంటారు. ఆ రోజుల్లో లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంతోషాలు కలుగుతాయి. మార్గశిర మాసంలో వచ్చే నాలుగు గురువారాలు కూడా చాలా విశేషమైనవి. శ్రావణ మాసంలో ఎలా అయితే వరలక్ష్మీ వ్రతం చేస్తామో ఈ మార్గశిర మాసంలో కూడా గురువారం నాడు లక్ష్మీదేవిని ఆరాధించాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఉంటారని, ఆర్థిక ఇబ్బందులు ఉండవని నమ్ముతారు. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే ఆర్థికంగా బాగుంటుంది, ఐశ్వర్యవంతులు అవ్వచ్చు, లక్ష్మీ కటాక్షంతో ఆనందంగా ఉండొచ్చు. మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మికత పురోగతిని కూడా అమ్మవారు మనకు ప్రసాదిస్తారు. రేపే మార్గశిర మాసంలో వచ్చే రెండవ గురువారం. ఈ గురువారం నాడు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. చాలామంది మార్గశిర మాసంలో వచ్చే రెండవ గురువారంలో వ్రతం చేస్త చేసుకుంటారు. వరలక్ష్మీ వ్రతం ఎలా అయితే శ్రావణ మాసంలో చేసుకుంటారో మార్గశిర మాసంలో వచ్చే రెండో గురువారం నాడు లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారు. వ్రత కథ చదువుకొని అక్షంతలు వేసుకుంటారు. అయితే ఈ వ్రత ఈ పవిత్ర దినాన లక్ష్మీదేవికి ఇష్టమైన పూలను సమర్పించడం మర్చిపోకండి. లక్ష్మీదేవికి ఈ ఆరు రకాల పూలు అంటే ఎంతో ఇష్టం. వీటితో ఆరాధిస్తే లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవచ్చు. లక్ష్మీదేవికి ఈ ఆరు రకాల పూలు అంటే ఎంతో ఇష్టం. అందులో ఒకటవది తామర పువ్వులు. తామర పువ్వులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. లక్ష్మీదేవి తామర పువ్వులో కొలువై ఉంటారు. బురదలో వికసించే తామర పువ్వు చాలా పవిత్రమైనది. అందుకే ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఆరాధించేటప్పుడు తామర పూలను సమర్పించాలి. తామర పూలను సమర్పించడం వలన ధన సంబంధిత సమస్యలు తొలగిపోయి ఆనందం, శాంతి కలుగుతాయి. వైవాహిక జీవితంలో కూడా ఆనందం ఉంటుంది. రెండవది గులాబీ పువ్వులు. గులాబీ పువ్వులు కూడా ఆమెకు ఎంతో ప్రీతికరమైనవి. ముఖ్యంగా ఎర్రటి గురా గులాబీలను సమర్పించండి. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మానసిక ఒత్తిడి కూడా దూరం అవుతుంది. ఇక మూడవది మల్లె పువ్వులు. మల్లె పువ్వులు అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సువాసన వచ్చే మల్లెపూలను అమ్మవారికి సమర్పిస్తే శాంతి కలుగుతుంది, ప్రేమ సామరస్యం ఉంటుంది. నాలుగవది బంతి పువ్వులు. బంతి పువ్వులను లక్ష్మీదేవికి సమర్పిస్తే చక్కటి ఫలితం ఉంటుంది. సానుకూల శక్తి వ్యాపిస్తుంది, దుష్టశక్తులు తొలగిపోతాయి.
ఇక ఐదవది మొగలి పువ్వులు. మొగలి పువ్వు కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ పూలను సమర్పిస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నురాలు అవుతుంది. ఆరవది మందారం పువ్వులు. ఎర్రటి మందారాలను లక్ష్మీదేవికి సమర్పిస్తే శ్రేయస్సు కలుగుతుంది, అదృష్టం ఉంటుంది. లక్ష్మీదేవికి ఈ పువ్వులు ఎంతో ఇష్టం. సంపద, ఆనందం, శాంతిని పొందవచ్చు. వ్యాపారాల్లో కూడా వృద్ధి అనేది కనబడుతుంది. అన్నపూర్ణ జయంతి డిసెంబర్ నాలుగు గురువారం వచ్చింది. ఈ రోజున కొన్ని పద్ధతులు పాటించడం వలన ఆహారానికి లోటు ఉండదు, అనేక సమస్యలు తొలగిపోతాయి, సంతోషంగా జీవించవచ్చు. ముఖ్యంగా ఈ పవిత్ర దినాన అన్నపూర్ణకి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే ఆహారానికి లోటు లేకుండా ఆనందంగా జీవించడానికి వీలవుతుంది. ప్రతి ఏటా మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి నాడు అన్నపూర్ణాదేవిని ఆరాధిస్తాము. పార్వతీదేవి రూపమైనటువంటి అన్నపూర్ణని ఆ రోజు ఆరాధించడం వలన ఎంతో మంచి జరుగుతుంది. ఆ రోజు అన్నపూర్ణాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే ఆహారానికి లోటు ఉండదు. ఈ ఏడాది అన్నపూర్ణ జయంతి ఎప్పుడు వచ్చింది, అన్నపూర్ణ జయంతి నాడు ఏం చేయాలి, ఏ విధమైన పరిహారాలను పాటిస్తే అన్నపూర్ణ అనుగ్రహంతో సంతోషంగా ఉండొచ్చు వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. అన్నపూర్ణ జయంతి నాడు బియ్యాన్ని దానం చేయడం వలన సంపద పెరుగుతూ ఉంటుంది. ఈ పవిత్ర దినాన మినుముల దానం చేస్తే కూడా మంచి జరుగుతుంది. మినుములు శనిగ్రహానికి సంబంధించినవి. అన్నపూర్ణ జయంతి నాడు వీటిని దానం చేస్తే శని బాధలు తగ్గిపోతాయి, అడ్డంకులన్నీ తొలగిపోతాయి, స్థిరత్వం ఉంటుంది, క్రమశిక్షణ, సహనం కూడా పెరుగుతాయి. అన్నపూర్ణ జయంతి నాడు ఆవాలను దానం చేస్తే జాతకంలో రాహువు బలపడతాడు, ఆనందంగా ఉండొచ్చు. రాహువు కారణంగా ఎలాంటి దోషాలు రావు. ఈ రోజున గోధుమలను దానం చేస్తే సుఖ సౌభాగ్యం కలుగుతుంది, సూర్యగ్రహం కూడా బలపడుతుంది. గోధుమలను దానం చేయడం వలన తండ్రికి సంబంధించిన విషయాల్లో అభివృద్ధి చూస్తారు, సానుకూల శక్తి కూడా ఉంటుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్నపూర్ణ జయంతి నాడు అన్నపూర్ణాదేవికి ఇష్టమైన నెయ్యి పూరీలు నైవేద్యంగా పెట్టండి. అలాగే ఈ పవిత్ర దినం శనగపిండితో చేసిన లడ్డూలను కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. ధన్యవాదములు.